శంకర్ మార్క్ సీన్స్ అయితే పెద్దగా ఎక్కడేం లేవు.
ఓకే,
సో తన తన మార్కు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా, దాని వరకు అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యాం.
yeah,
అది కాకుండా స్టోరీ వైజ్గానే సరే, మేకింగ్ వైజ్గానే సరే, సాంగ్స్ పిక్చరైజేషన్ అయినా సరే, యాక్షన్ బ్లాక్స్ అయినా సరే, వాటి వరకు చాలా బాగా వచ్చాయి.
okay,
కాకపోతే ఏంటంటే మరీ అంత ఎక్స్ట్రాడినరీ స్టోరీ కాదు అండ్ ఒక బ్లాక్ బస్టర్ ఫీల్ అయితే రాలేదు.
blockbuster feel అయితే రాలేదు.
బ్లాక్ బస్టర్ ఫీల్ అయితే రాలేదు.
సో ఇంటర్మిషన్ ట్విస్ట్ గురించి ఏమంటారు?
ట్విస్ట్ ఒకటి బాగుంది, ట్విస్ట్ ఒకటి బాగుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ మధ్య ట్విట్టర్లో ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఈ స్టోరీ లీక్ అయింది. అది తెలిసి ఎవరైనా వచ్చి డిసప్పాయింట్ అవుతారు, కానీ అది తెలియకుండా ఎవరు వచ్చే వాళ్ళకి మాత్రం వావ్ ఫ్యాక్టర్లా ఉంటుంది.
ఓకే ఓకే
అది ఒకటి చాలా బాగుంది.
ఓకే సో ఇప్పటి వరకు స్క్రీన్ ప్లే మొత్తం ఏమైనా ఎంగేజింగ్గా ఉందా? సో స్టోరీ అంతా పక్కన పెడితే ఎంగేజింగ్గా ఉందా లేదా, తీసారా లేదా?
ఒక లవ్ స్టోరీ ఒకటి, అది కొంచెం బోరింగ్ ఫీల్ వచ్చింది. మిగతా అంతా ఓకే. తను ఏదైతే hero introduction song introduction song అయినా, ఫైట్ అయినా సరే, లేదంటే ఒక బస్ సీన్ ఉంటుంది అదైనా సరే, అంటే ఇంటర్వల్ బ్లాక్ అయినా సరే, ఇద్దరు ఫేస్ ఆఫ్ సీన్స్ అయినా సరే, వాటి వరకు బాగా వచ్చాయి. కాకపోతే అంత బ్లాక్ బస్టర్ ఫీల్ అవ్వలేదు అంతే. మిగతా అంతా ఓకే, అంతా బాగా.
సో మరి సాంగ్స్, రెండు సాంగ్స్ వచ్చాయి ఇంటర్వెల్లో. సో ఈ రెండు సాంగ్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
వాళ్ళు పెట్టిన మనీ అయితే స్క్రీన్ మీద కనిపిస్తుంది, దానికైతే న్యాయం చేశారు. సాంగ్ పిక్చరైజేషన్ వరకు, యాక్షన్ బ్లాక్స్ వరకు చాలా బాగున్నాయి. అది కాకుండా స్టోరీ విషయానికి వస్తే కొంచెం ఎందుకో నౌన్ నైంటీ స్టోరీ ఆ స్క్రీన్ ప్లే టైప్ వచ్చింది తప్ప ఎక్కడ కొత్తగా అనిపించలేదు.